నా పేరు ఎర్రముత్తయ్య వస్కుల, మల్లారెడ్డిపల్లి. విత్తనం అయితే నెంబర్ 1 ఉంది. ఇట్లా వంతే మాత్రం రైతులు మంచిగా ముందుకెళ్ళే అవకాశాలు ఉన్నాయి.
సుల్తాన్పురం గ్రామం, గుర్రంపోడు మండలం, వాడపల్లి వెంకటయ్య, తండ్రి ఇద్దయ్య. వింధ్య విత్తనం మంచిగానే ఉన్నది. ఎకరం 10 క్వింటాలు దిగుబడి వస్తుంది. ఆ సైజు మంచి లావు ఉన్నది. రైతులు పెట్టుకోవచ్చు, మంచిగానే దిగుబడి వస్తుంది.
నల్గొండ జిల్లా, దేవరకొండ మండలం, ముదిగొండ గ్రామం. నేను అనగా కాసిరెడ్డి వెంకటరెడ్డిని. నేను ఫస్ట్ డీలర్ కమ్ రైతును కూడా. నాకు 30 ఎకరాల సేద్యం భూమి కూడా ఉంది. కానీ ఈసారి 7 సంవత్సరాలే, 7 ఎకరాలే చేశా. కానీ నేను కూడా ప్రతి సంవత్సరం రైతులకు ఇచ్చుకుంటూ ఒక్కొక్క వెరైటీ మొదలే వాడి చూస్తా. నేను పోయిన సంవత్సరం వింధ్య ఇచ్చిన, ఈతనికి కూడా ఇచ్చిన పోయినసారి. పోయినసారి ఆయన దాన్ని చూసి కూడా మళ్ళీ ఈ సంవత్సరం కూడా నాకు అదే సీడ్ కావాలని అడిగిండు. నేను లేకున్నా తెప్పించి ఇచ్చిన. వింధ్య మాత్రం తొందరగా కాపు వస్తుంది, కాపు వస్తుంది, ప్లస్ ఓర్పును కూడా కొద్దిగా తట్టుకుంటుంది. పత్తి తీయడం కూడా సులువుగా తీయొస్తుంది. రైతులు మాత్రం వింధ్యను మనం ఎప్పుడైనా పెట్టుకోవచ్చు, దాని మీద ఎలాంటి అభ్యంతరం లేదు. కాకుంటే మీరు చూడండి, నేను కూడా పోయిన సంవత్సరం 30 గుంటలు వేసిన, మూడే ప్యాకెట్లు వేసిన, 14 క్వింటాల పత్తి వెళ్ళింది, నేను సపరేట్గా తీపిచ్చిన. కానీ ఈ సంవత్సరం ఏదో వేరే కంపెనీ వేసిన, నేను ఈ సంవత్సరం ఎక్కువ సేద్యం చేయకపోవడం వల్ల వేయలేకపోయాను. కానీ చాలా మంది రైతులకు నేను ఇచ్చిన, దాదాపు ఒక 300 ప్యాకెట్లు వింధ్య అమ్మా. అది కానీ మంచిగా ఉంటుంది, ఎవరైనా సరే వేసుకోవచ్చు రైతులు. ఓకే, ధన్యవాదాలు.
నీళ్లు ఉన్నాయి. సో రెండో పంట కూడా వేసుకునేందుకు అవకాశం ఉంటుంది. అందుకోసం ఈ రకాన్ని, వింధ్య అనే రకం నీకు ఇచ్చాం కదా కార్డు, అది వచ్చే సంవత్సరం వేసి నువ్వు దాంట్లో ఎక్కువ శాతం లాభం పొందు.
సరే.
Thank you అండి.
నా పేరు ఏనుగు గిరీందర్ రెడ్డి, మాది భోజనపేట గ్రామం. మేము హనుమంతపేట గ్రామంలో గుర్రాల రవి గారి వారి చేనులోకి పత్తి చూడడానికి వచ్చాం. ఫార్చ్యూన్ వెరైటీ వింధ్య పత్తి, ఒక చెట్టుకు 120, 130 కాయలు, ఎలాంటి వాటర్ లేకుండానే ఇంత వచ్చాయి. ఇప్పుడు వాటర్ కట్టి ఉంటే ఇంకా దాదాపు 200 కాయలు వరకు వచ్చే అవకాశం ఉంది. ఈ పత్తి చాలా పురుగు, ఎలాంటి ఎర్ర పురుగు, వేరే పురుగులు, మన లాక మంచిగా ఉంది.
లాక మంచిగా ఉంది. సైజు కూడా పెద్దగా
కాయ సైజు పెద్దగా ఉన్నది. దాదాపు ఒక ఎకరం ఇది ఒక చెట్టుకు 116 కాయలు నుండి 120 కాయల దాకా పూత ఉంది. ఇంకా 116 కాయలు కాసి ఇంకా గూడ ఉంది. ఇలా ఎర్ర పురుగు, దీనిలో ఎలాంటి తెగుళ్ళు లేకుండా చెట్టు నీట్గా చాలా,
చూస్తుంది కానీ అందం ఉన్నది.
పత్తి చాలా వాటర్ కట్టి ఉంటే ఇంకా దాదాపు 150 కాయల దాకా వచ్చే అవకాశం ఉంది. ఈ ఫార్చ్యూన్ వింధ్య వెరైటీ చాలా బాగుంది సార్.